ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం జరిగింది. దీనికి సంబంధించి గత నెలలో వాడివేడిగా ఏదైతే చైర్మన్ ఉన్నారో ఆమె అధ్యక్షతన ఈ యొక్క కౌన్సిల్ సమావేశం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా విచ్చాడు. 15 నెలల తర్వాత నేను రావడానికి కారణం ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసే ఉద్దేశంతో వాటన్నింటినీ తీర్చిదిద్దే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఎమ్మెల్యే సాక్షాత్తు చెప్పడం, అది అధికార న్యూస్లో అందరూ చూడడం, అది మనం టెలికాస్ట్ చేసినప్పుడు ఆ సమావేశానికి సంబంధించి ఏమేమి అంశాలు లేవనెత్తారు, సమాధానాలు ఎవరు చెప్పారు అనే దానిపై మీరు మాకు వివరణ ఇవ్వాలని మూడో వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోవింద్ని మనం అడగడం తెలిసింది. దీనికి సంబంధించి ఈరోజు ఏదైతే కౌన్సిల్ సమావేశం జరిగిందో దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ నాయకులను అందరినీ పెట్టి అడగడం జరుగుతుంది. అయితే ఈరోజు సమావేశానికి మనం ఎంటర్ అయినప్పుడు, అధికార న్యూస్ ఎంటర్ అయినప్పుడు కౌన్సిల్ సమావేశంలో ఎటువంటి చర్చలు జరగలేదు. కేవలం పేపర్ బిల్లుల గురించి మాత్రమే మాట్లాడుకున్నారు. ఎటువంటి ప్రతిపక్ష పాలకపక్ష కౌన్సిలర్లు ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. అయితే అసలు ఎందుకు మాట్లాడలేదు ఏంటి, అలాగే గతంలో మేము వాయిస్ తీసుకుంటాం అన్నదానికి గోవిందుని కూడా వివరణ అడుగుతాం. చెప్పండి, ముందుగా సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆయన అడిగి తెలుసుకుందాం. సడి వెంకటేశ్వర గారు చెప్పండి, అసలు ఈవేళ అసలు సమావేశం జరిగినట్టు అనిపించలేదు. ప్రతి సమావేశానికి గందరగోళం, మా వార్డు సమస్యలు అయ్యి అని చెప్పేసి మీరు లేవనెత్తేవారు, వాళ్ళు ఏదో వివరణ ఇచ్చేవారు. కానీ ఈసారి అయితే మాత్రం తుస్సుమన్న సమావేశం అని అప్పుడే మా విలేకరులు చెవులు కోరుకోవడం జరుగుతుంది. అంటే ఎలక్షన్లో సమస్యలు ఏమి లేవంటారా?
లేక కాదు. మరి ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీకి సంబంధించి సర్వసభ సమావేశానికి వచ్చినటువంటి అధికారి మీడియా వారికి, వారి యొక్క ప్రేక్షక మహాశయులకు, YSR Congress party కౌన్సిలర్లు, అభిమానులు, ఇతర మీడియా సభ్యులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలంతా భాగస్వామ్యం, మీడియా కూడా అంతే భాగస్వామ్యం. మేము ఒక ఆచారం అనేది పెట్టుకున్నాం. YSR Congress party కేడర్ అంతా కూడా నెలకోసారి జరిగేటువంటి సర్వసభ సమావేశానికి మీడియా ద్వారా ప్రజలకు తెలియపరచాలనేటువంటి ఒక విధానం ఒకటి అలవాటు చేసుకున్నాం. గత నెలలో జరిగేటువంటి సమావేశం గౌరవప్రదమైన సమావేశంగా మేము భావించాం. ఎందుకంటే గౌరవ శాసనసభ్యురాలు మొట్టమొదటిగా మా ఏలేశ్వరం నగర పంచాయతీకి రావడం అనేది మేము అభివృద్ధిపై సమీక్ష సమావేశం జరిపేటప్పుడు మన నగర పంచాయతీని ఎంతో అభివృద్ధి చేస్తారనేటువంటి ఆశతో, దృఢ సంకల్పంతో ఆవిడికి సాదర సన్మానం, సత్కారం కూడా చేయడం జరిగింది. దాన్ని కొంతమంది సెలవుల పనులకు వెళ్ళి ప్రతిపక్ష పార్టీ వారు అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేకి సన్మానం చేయడం అనేది ఏంటి అనేది కూడా వాయిస్ వచ్చింది. అది నాకు చాలా బాధ కలిగింది. అది విలువలతో కూడిన రాజకీయం నడిపే విధానాన్ని పెద్ద మనసుతో చేసుకుని ఆలోచించాలి తప్ప ఒక దుర్బుద్ధితో ఒక ఆలోచన విధానాన్ని సరైన పద్ధతిలో నడపలేనటువంటి మనుషులు విమర్శించేటువంటి మాటలు తప్ప అది శాసనసభ్యురాలు ఉండి ఆవిడ గౌరవించడం అనేది మన విధి, మన పద్ధతి అది. ఆ విధంగా సన్మానం చేసి మీటింగ్లో చాలా అంశాలు వచ్చినప్పుడు కూడా మా గౌరవ సభ్యులు ఆవిడకి మాట రాకూడదు, సో ఈ కౌన్సిల్కి మంచి పేరు తేవాలనే ఉద్దేశం మీద సాదాసీదాగా ఆ యొక్క సమావేశాన్ని నడిపారు తప్ప సమస్యల మీద మాట్లాడక చేతకాక కాదు. అపారమైన అనుభవం ఉండేటువంటి కౌన్సిలర్లు మా యొక్క బాడీలో ఉన్నారు. సమస్యల మీద మాట్లాడే శక్తి ఉంది, యుక్తి ఉంది. కానీ ఏంటంటే అది సభా సంప్రదాయం కాదు, శాసనసభ్యురాలు గౌరవాలనేటువంటి ఉద్దేశం మీద ఆ రోజు మీడియా కూడా మేము ఎంటర్ అవ్వడం లేదు. ఆ రోజునే చెప్పాము, నెక్స్ట్ మీటింగ్లో అధికారి వారికి తదితర మీడియా వారికి కూడా చెప్పాము, వచ్చేటువంటి మీటింగ్లో పూర్తి స్థాయిలో ఈ సారాంశం చెప్పడం జరుగుతుందనే దాని మీద ఈ రోజున ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది.
అంటే గతంలో మీరు చెప్పింది ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి అప్పుడే ఇష్యూస్ రేజ్ చేశారు, కానీ ఇవాళ అసలు సమస్యలనే లేవనెత్తలేదు, ఏలేశ్వరంలో సమస్యలు లేవా?
అది సమస్యలు ఉన్నాయి. మీడియా కూడా ఈనాడు మీడియా కూడా వచ్చింది. పక్కగా ఉండేటువంటి మూడో వార్డులో ఇరుకు రోడ్లు వాస్తవమే. అది సువిశాలమైనటువంటి గ్రామ పంచాయతీలో ఆక్రమణలు ఎక్కువ జరిగిన తర్వాత బాగా వాళ్ళు స్వార్థంతో, ప్రజల యొక్క స్వార్థంతో ఆక్రమణలో తుప్పులో పెంచిన తర్వాత రోడ్లు ఇరుకైపోయి ఆ ఈనాడు పేపర్లు క్యాచ్ చేసి ఆటోమేటిక్గా వీళ్ళ దినపత్రికలు వేసారు. అది అటువంటి సమస్యలు కూడా అడగడానికి కూడా మాకు అవకాశం ఉంది. అది కూడా గౌరవ సభ్యులు ఈరోజు అడగడం జరిగింది. ఇది అడగడం జరిగింది, అడగలేక కాదు. కానీ ఏంటంటే ఆ రోజు నా సమావేశంలో గౌరవ శాసనసభ్యులు గౌరవం ఇవ్వాలనే ఉద్దేశం మీద సమస్యలు ఏం చేయలేదు. ఇవాళ ఎక్కువ సమస్యలు అజెండాకి రాలేదు. దాని మీద కొద్దిగా సాదాసీదాగా మాట్లాడారు తప్ప ఎక్కువేం కాదు. కానీ ఏంటంటే మాట్లాడేటువంటి శక్తి యుక్తి కూడా మాకు ఉంది, లేక కాదు. కానీ ఏంటంటే గత సమావేశంలో 27/9/2025 సంవత్సరాన్ని ఒక అలమండ రాజేశ్వరి అనేటువంటి ఆయన భర్త పాండురంగస్వామి గారు మాజీ ఎంపీపీ సర్పంచ్, దీర్ఘకాల సర్పంచ్ శాపారమైన కుటుంబం వారిది. వాళ్ళు ఈ యొక్క సర్వే నెంబర్ 421లో ఓ ఎకరం భూమి ఈ ఇండస్ట్రియల్ సైట్ నుంచి కమర్షియల్ సైట్గా మార్చాలి అని చెప్పి అనేటువంటి ఒక రిప్రజెంటేషన్ నగర పంచాయతీకి ఇవ్వడం జరిగింది. అది చాలా కాలం నుంచి అది తిప్పి తిప్పి ఇక మరి ఎందుకో మరి ఇక్కడ చైర్పర్సన్ వారు, ఇక్కడ ఉండేటువంటి అధికారులు కూడా దాన్ని తిప్పి పంపించడం జరుగుతుంది. మరి మాకుండేటువంటి ఆలోచన ఏంటంటే నగర పంచాయతీకి ఫైనాన్షియల్గా ఆర్థికంగా నిలబడడానికి ఆదాయం కావాలి, కానీ ఆదాయ వనరుల్లో మనం పాడు చేసుకుంటే ఏ విధంగా నగర పంచాయతీ నడుద్ది అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియా నుంచి కమర్షియల్గా చేస్తే కొన్ని లక్షల రూపాయలు మనకు ఆదాయం వచ్చే పరిస్థితి కూడా ఆలోచన చేయకుండా మరి తిప్పి తిప్పి పంపించి ఆఖరికి మా యొక్క YSR Congress party కేడర్ అంతా కూడా నిలదీస్తే ఆ రోజున టేబుల్ ఎజెండా మీద ఈరోజు ఈ యొక్క సమావేశంలో ఈ అంశం ఆమోదించారని చెప్పేసి ఆ రోజున ఏకబిగిన ఒక కాగితం కూడా మాకు ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఆ స్థానికంగా ఉండేటువంటి 6వ వార్డు మెంబర్ గారు ఈ సమాచారాన్ని మాకు తెలియపరచకుండా మీరు ఇచ్చారు కాబట్టి తదుపరి మీటింగ్లో ఇంకా చర్చించి ఆమోదం తెలపాలనేటువంటి అంశం ఆయన రేజ్ చేస్తే అధికార పార్టీ వారు ఏంటంటే మోసపూరితమైనటువంటి మాటలతో దాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. టేబుల్ ఎజెండాలో ఆమోదించిన తర్వాత చర్చ అనేది నాకు అర్థం కాలేదు. ఎక్కడన్నా ప్రజాస్వామ్యంలో పుస్తకాలు అనేది ఎదిగితే ఈ అంశం ఎక్కడ కనపడలేదు. అది టేబుల్ ఎజెండాలో ఆమోదించడం ఇచ్చిన తర్వాత చర్చ ఇంకెందుకు? ఏకబిగిన ఆ వ్యక్తి ఏం చేయాలంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ఏకబిగిన ఆయన ఏకాఏకిన ఆర్డర్ తీసుకురావడం జరిగింది. కలెక్టర్ అంటే మ్యాజిస్ట్రేట్, తూర్పుగోదావరి జిల్లాకి మ్యాజిస్ట్రేట్ అయినా ఆయన రికార్డు అంతా పక్కగా చూసిన తర్వాత కమర్షియల్గా ఇక్కడ ఇన్కమ్ రావాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అది కూడా సభ దృష్టికి తీసుకురాకుండా తప్పుదోవ పట్టించేటువంటి ఈ యొక్క చైర్పర్సన్ ఉండేటువంటి కమిషనర్ కూడా ఆ బాడీ ఆమోదించిందనేదే తీసుకున్నారు తప్ప కలెక్టర్ ఆమోదించారు మీ దగ్గర తీసుకొచ్చామనేటువంటి అంశాన్ని పొందుపరచలేదు ఎజెండాలో. అది చాలా తప్పుడు. కలెక్టర్ గారు ఆమోదించిన తర్వాత ఆయన మీదే పెట్టేయాలి తప్ప బాడీ ఆమోదించిందన్న విషయం తీసుకురాకపోవడం అనేది చాలా పొరపాటు అనేది నా యొక్క వ్యక్తిగత భావం. ఏమైనా పొరపాటు చేసుంటే అది మన కానీ మనం రిజెక్ట్ చేసుంటే బాడీ అంతా కూడా అబాలిష్ చేసే అధికారం కలెక్టర్ గారికి ఉంది. అటువంటి ఆలోచన విధానాన్ని కూడా పక్కన పెట్టేటువంటి ఈ యొక్క బాడీని ఎంత ఆలోచన లేకుండా చేస్తున్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి ఈ బాడీ ఒకసారి తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక జీవో ఏ విధంగా తయారవుతుంది, దాన్ని ఏ విధంగా మనం అమలు తీసుకురావాలనేటువంటి పద్ధతి తీసుకురాకుండా కలెక్టర్ దగ్గరికి వెళ్ళేటువంటి ఈ యొక్క జీవో పాస్ తీసుకొచ్చి వచ్చేటువంటి అధిక అవకాశం మార్గం చూపించారంటే మీరు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలనేటువంటి భావంతో మీ ముందు ఉంచడం జరుగుతుంది ఈ సమస్యని. తద్వారా మరి చాలా విషయాలు మరి ఆ రోజు సమావేశంలో అంటే 27/9/2025 సమావేశంలో అధికార పార్టీ సభ్యుడు ఒక సభ్యుడు ప్రశ్నలు ఎత్తాడు. గత YSR Congress party పరిపాలన చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పరిపాలనా విధానంలో అభివృద్ధి ఏంటి జరగలేదు అనేటువంటిది చెప్పడం జరిగింది. నాకు ఒకసారి మరి ఆయన పూర్తిగా అవగాహన ఉండి మాట్లాడాడు, అవగాహన లేకుండా మాట్లాడాడు, నాకు అర్థం కాలేదు. నాడు నేడు అనేటువంటి పథకంలో స్కూల్స్ ఎంత ఆధునీకరణ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి బిల్డింగ్ మన పక్కనే ఉన్నాయి.
73 లక్షల రూపాయలతోటి అధునాతనమైన నిర్మాణం చేసినటువంటి నాడు నేడు స్కూల్ మన పక్కన ఉండగా అది కనపడలేదు దానికి. సురక్షిత మంచినీటి పథకం వైఆర్సీ ప్రాజెక్ట్ నుంచి 18 కోట్ల ప్రాజెక్టు కట్టి శంకుస్థాపన చేసినటువంటి టైము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగినటువంటి వ్యవహారం. అనే రకమైనటువంటి ఈ యొక్క 15వ ఆర్థిక సంస్థల నిధులు, 14వ ఆర్థిక సంస్థ నిధులు కూడా కొన్ని లక్షల రూపాయలు తెచ్చి ఏలేస్తారని అభివృద్ధి చేయడం అనేది వాళ్ళకి కనపడుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు. గత 4 సంవత్సరాల కాలంలో కూడా అభివృద్ధి జరగలేదనే మాట ఆ యొక్క సర్వసభ సమావేశంలో మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటని విషయం. పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకొని మాట్లాడితే రాజకీయాలు బాగుంటాయి. కాబట్టి సమాచారంతో పూర్తి స్థాయిలో అవగాహనతో రావాలా. అవగాహన లేకుండా ఒక సర్వసభ సమావేశంలో మాట్లాడడం అనేది చాలా తప్పని చెప్పని ఈ సభను ఖండిస్తూ విధుల సెలవు తీసుకుంటాను.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి.